ఇది సాధారణంగా ఒక గురువు గారు అనుగ్రహించేటటువంటి విశేషాలు వేరువేరుగా ఉంటాయి. అన్ని వేళలా గురువు ఒక్కలా అనుగ్రహించరు. ఎవరెవరి స్థాయిని బట్టి వారిని అనుగ్రహిస్తారు. ఒక్కొక్క సమయంలో గత జన్మలలో చేసుకున్నటువంటి ప్రారబ్ధం పూర్తయిపోతూ అకస్మాత్తుగా ఒక వ్యక్తి ఏ సాధన చేశాడు అంటే చెప్పలేము. కానీ గత జన్మలలో చేసుకున్నటువంటి సాధనా బలం పరిణతి పొంది అనుభవంలోకి వచ్చి చేసుకున్నటువంటి కొద్ది పాపకర్మ పూర్తయిపోయి అకస్మాత్తుగా అతనిలో జ్ఞానం కలుగుతుంది. అటువంటి వ్యక్తి మొదట్లో ఊంచుకోవడానికి తొట్టుపడతాడు. ఆ తొట్రు పడినప్పుడు సమర్థుడైనటువంటి గురువుని కలుసుకున్నప్పుడు తొట్టుపాటు తగ్గడానికి గురువు అనుగ్రహించేటటువంటి కొన్ని కొన్ని పరికరములను చూస్తే మనకి ఆశ్చర్యం వేస్తుంది. ఒకప్పుడు విదేశాలలో ఉన్నటువంటి ఒక సాధకుడు సాధనా మార్గంలో అకస్మాత్తుగా పరమేశ్వరుని యొక్క పరిపూర్ణమైన అనుగ్రహము చేత జ్ఞానాన్ని పొందాడు. తరచుగా సమాధి స్థితిలోకి వెడుతుండేవాడు. కానీ ఆయన అందులో ఊంచుకోవడం కష్టమైంది. ఆయనకి తత్తరపాటు కలిగింది. ఏమిటి నాలో ఈ మార్పు, ఎందుకు ఇలా జరుగుతోంది, ఎందుకు అకస్మాత్తుగా నాకు భార్యా బిడ్డలు అందరి మీద వ్యామోహం పోయింది అని. అతను దీనికి జవాబు చెప్పగలిగిన వారొక్కరేనని ప్రత్యేకంగా బయలుదేరి భారతదేశానికి వచ్చి కంచి కామకోటి పీఠాధిపత్యం వహించినటువంటి మహాపురుషులు చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారి దగ్గరికి వెళ్ళాడు. వెడితే మహాస్వామి వారు ఆయనకి ఒక పట్టాన దర్శనం ఇవ్వడానికి అంగీకరించలేదు. వారు సంప్రదాయాన్ని చాలా గట్టిగా పాటించేవారు. కానీ వారికి ఎందుకు అనుగ్రహం కలిగిందో ఒక రోజున అనుగ్రహించారు. అనుగ్రహించి మధ్యలో కమండలం పెట్టి మాట్లాడమన్నారు. అవతల వ్యక్తి తను అనుభవిస్తున్న స్థితిని చెప్పాడు. ఆయన కళ్ళు మూసుకుని కొంతసేపు ధ్యానం చేశారు. ధ్యానం చేసి తను కట్టుకున్నటువంటి ఆ బట్టలోంచి కొంత బట్ట చింపి అతనికి అనుగ్రహించారు. అనుగ్రహించి, ఇక పైన నువ్వు ఇది ఒళ్ళో పెట్టుకుని అనుష్ఠానం చేస్తూ ఉండు, నీకు ఈ తత్తరపాటు లేకుండా ఊంచుకునేటటువంటి స్థితి కలుగుతుంది అని చెప్పారు. ఆయన మహాస్వామి వారు కట్టుకున్నటువంటి బట్టలోంచి చింపి ఇచ్చినటువంటి ఒక గుడ్డ ముక్క దగ్గర పెట్టుకున్న కారణం చేత సమాధి స్థితి ఎందు ఊంచుకుని నిలబడగలిగినటువంటి ప్రజ్ఞ పొందాడు. ఆ పక్కన ఉన్నటువంటి అంతేవాసులు కొందరు అడిగారు, అలా ఇవ్వవచ్చా? ఒక విదేశీయుడికి మీరు కట్టుకున్న బట్టలోని ముక్క ఎలా ఇచ్చారు? మీరు ఎప్పుడూ సంప్రదాయం తప్పరే, మీరు తప్పు చేశారని మేము అడగట్లేదు, ఇలా ఎందుకు ఇవ్వవచ్చో చెప్పవండి, ప్రమాణం తెలుసుకోవాలని అడిగామన్నారు. ఆయన ఒక నవ్వు నవ్వి, చిదంబరంలో నాయనార్లు ఎంతమంది ఉన్నారు వెళ్ళి చూసి రమ్మన్నారు. సాధారణంగా మనం లెక్క పెట్టాం, ఎక్కడికైనా వెడితే నాయనార్ల విగ్రహాల ముందు నుంచి వెడితో 64 మంది నాయనార్లు అంటాం. చిదంబరంలో 67 మంది నాయనార్లు ఉన్నారు, ముగ్గురు ఎక్కువ ఉన్నారు. ఆ ముగ్గురు ఎవరో తెలుసా అని ముగ్గురు కథ చెప్పారు. అందులో ఆ ముగ్గురు నాయనార్లు విదేశాల నుంచి వచ్చి ఊంచుకోలేని స్థితిలో అప్పటికి ఉన్నటువంటి పెద్ద పెద్ద గురువుల దగ్గర ఇలాగే వస్త్రాన్ని పొంది భగవద్భక్తి యందు నిలబడినటువంటి వారు. అందుకే ఒక్క చిదంబరంలో ముగ్గురు నాయనార్లు ఎక్కువ ఉన్నారు అని చెప్పారు. వారు త్రికాలవేది. గురువు యొక్క అనుగ్రహం చాలా విశేషంగా ఉంటుంది. నిన్ననంటే మొన్నటి రోజున నేను చెన్నైలో ఐఐటి విద్యార్థుల్ని ఉద్దేశించి ప్రసంగించడానికి వెళ్ళాను. వెళ్ళినప్పుడు ఐఐటి లోపలికి వెడుతుంటే ప్రారంభంలోనే ఒక గొప్ప శివాలయం ఉంది, చాలా పెద్ద శివలింగం. నేను ఈ శివలింగం ఎక్కడిది, ఈ శివలింగానికి పేరేమిటి అని అడిగాను. జలకంఠేశ్వరుడు అన్నారు. జలకంఠేశ్వరుడేమబ్బా, ఈ పేరు ఎలా వచ్చింది అన్నాను. అంటే ఆ దేవాలయం గురించి తెలుసున్నటువంటి ఒక వ్యక్తిని తీసుకొచ్చారు. ఆయన కూడా యూనివర్సిటీలో పనిచేస్తున్నవారు, ఐఐటిలో పనిచేస్తున్నవారే. ఆయన వచ్చి ఒక మాట చెప్పారు. అప్పై దీక్షితారు వారు ఈ శివలింగాన్ని పూజ చేస్తూ ఉండేవారు. ఇది ఈ సమీపంలోనే ఉన్నటువంటి ఒక గ్రామంలో ఉన్న కొలనులో ఉండేది. ఆ కొలనులో అప్పై దీక్షితారు వారు స్నానం చేసేవారట. ఈ ఐఐటి చెన్నై ప్రాంగణాన్ని పెద్దది చేసి కడుతున్నప్పుడు, అది పూర్వం రాజ్భవన్లో ఉండేది. రాజ్భవన్లోంచి ప్రాంగణం ఇచ్చి కడుతున్నప్పుడు ఈ శివలింగాన్ని ఏం చెయ్యాలి అని అనుమానం వచ్చింది. దాని గురించి పురాతత్వ శాస్త్రవేత్తల్ని సంప్రదిస్తే కొన్ని వందల సంవత్సరాల క్రితం నాటి శివలింగం అని తేలింది. దాన్ని తెచ్చి ప్రతిష్ఠ చేశాం ఇక్కడ. చేసిన తర్వాత ఒకప్పుడు చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు దర్శనానికి వచ్చారు. ఆయన్ని అడిగారటయ్యా, ఈ శివలింగం పేరేమిటి, ఈ శివలింగం ఎక్కడది చెప్పండి అని. వారు ఒక్క 5 నిమిషాలు కళ్ళు మూసుకుని ధ్యానం చేసి, పక్కన రాజ్భవన్లో ఈ శివలింగానికి సంబంధించిన కాగితాలు ఉన్నాయి ఫలానా చోట, మీరు వెళ్ళి
దీని పేరు వివరాలు తెలుస్తాయి అని చెప్పి వెళ్ళిపోయారు. వారు రాజ్భవన్లో ఎక్కడ ఆ కాగితాలు ఉన్నాయని చెప్పారో అక్కడికి వెళ్ళి ఆ కాగితాలు తీశారు. తీస్తే ఆ కాగితాలలో ఆ శివాలయం యొక్క చరిత్ర ఉంది. దాని పేరు జలకంఠేశ్వరుడని, అది నీటిలో ఉండేదని, అప్పై దీక్షితారు వారు దాన్ని పూజ చేశారని, ఆ శివలింగమే ఇప్పుడు చెన్నై ఐఐటి ప్రారంభ స్థానంలో ప్రతిష్ఠింపబడి ఉంది. అంటే త్రికాలవేది అయినటువంటి గురువు శిష్యుణ్ణి ఎలా అనుగ్రహించాలి, ఎవరికి ఏది ఇవ్వాలి తెలుసు.